Hi friends, welcome to Lalitha channel. Egg biryani. Eggs stove on చేసుకొని ఆ వాటర్ వేసుకొని ఎగ్స్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఉప్పు అయితే వేసుకొని ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నానండి. అలా అయితే ఎగ్ అయితే బాగా ఉడుకుతుంది. ముందుగా అయితే నేను గంట ముందు అయితే బాస్మతి అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. చూపించాను కదండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దలసరి బాండి పెట్టుకొని ఈ బాండీలోకి అయితే నేను 2 స్పూన్లు నెయ్యి, ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ నెయ్యి కూడా మరిగిపోయిన తర్వాత మనము మసాలాలు అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి, నెక్స్ట్ లవంగాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏమో 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ఏమో పచ్చిమిర్చి అయితే లాస్ట్లో అయితే వేస్తానండి. మీరు ఫుల్గా చూడండి, దేనికనేది చెప్తాను. టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే 2 టమాటాలు కట్ చేసుకొని టమాటా కూడా వేసుకొని ఈ టమాటాది మగ్గిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఈ వీడియో నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఫ్రై చేస్తే పేస్ట్ అయిపోతుంది అనమాట పచ్చిమిర్చి, అందుకోసమని. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం. ఫ్రై చేసుకొని ఇగోండి, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు బియ్యం కాబట్టి నేనైతే 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. 3 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్, నేను కల్లుప్పు అయితే వాడతానండి, రాళ్ళు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పు అయితే ఈ స్పూన్తో ఒక స్పూన్ అయితే వేసుకొని మూత పెట్టుకున్నానండి. ఇదిగోండి, తెల్ల తెల్లగా ఇలాగా తిరగబడుతుంది కదండి వాటర్. ఇది తిరగబడినప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి ఈ బాస్మతి రైస్ వాటర్ అంతా తీసిన తర్వాత ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ వేసి కన్నా ఇలా వాటర్లో రైస్ అది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంది. నెక్స్ట్ మేము 10 నిమిషాల తర్వాత చెక్ చేసి చూస్తే చూడండి బాగానే ఉడుకుతుంది, టేస్ట్ అయితే బాగుంది. మనము ఇప్పుడు నెక్స్ట్ ఏమో ఇలా సగం ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టకూడదు. నెక్స్ట్ 80% ఉడికిపోయిన తర్వాత మనము ఈ లోపు ఏంటంటే ఎగ్స్ ఉన్నాయి కదండి, ఈ ఎగ్స్ ఒలిసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఈ ఎగ్ ఒలిసి తర్వాత ఆయిల్లో ఫ్రై చేశానండి, కొద్దిగా పసుపేసి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది ఆ వీడియో. నెక్స్ట్ మనకి 80% అయిపోయిన తర్వాత ఈ ఎగ్స్ అయితే వేసేసుకొని చూపించిన విధంగా జస్ట్ ఇలా కలుపుకోవాలి, మరి ఎక్కువసేపు కలపకూడదు. కలిపేసుకొని నెక్స్ట్ ఏమో మనం మళ్ళీ మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత చెక్ చేసి చూస్తే egg biryani ready. Bye friends.